ఇదేంటి బ్రో, ఇది భలే ఉంది, నూడిల్సా? అసలు ఈ ఆనందాన్ని తినబుద్దే మటన్ పీసే రాలేదు.
ఇది మిస్ఫైర్ అయింది గైస్, సారీ.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి నిజంగా చాలా చాలా క్రేజీగా అయితే ఉండబోతుంది. ఎందుకంటే మనం కొంతమంది క్రేజీ బాయ్స్ ని అయితే కలవబోతున్నాం వెళ్ళి. సో ఎవరనేది ఏంటి మీకు కూడా చూపించేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటది. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా ఏ సోది మాట్లాడకుండా డైరెక్ట్ గా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
సో మన వాళ్ళు అయితే వచ్చేసారు.
ఒక్క నిమిషం బ్రో, ఒక్క నిమిషం ఆగండి రా, సైలెంట్. కాత్యాయిని భోంచేసావా?
అరే మళ్ళీ స్టార్ట్ చేసావా భయ్యా?
నువ్వు చేసావా భయ్య?
కాత్యా కాత్యాయిని మూడు పూటలు బాగానే భోజనం చేస్తుంది.
ఓకే,
ఎందుకు నువ్వు భోజనం చేసావా?
అందుకే కదా బ్రో వచ్చింది, నువ్వు తినిపిస్తావుగా.
అది పదండి వెళ్ళి ఫుడ్ కుమ్మేద్దామా. ఫస్ట్ ఆకలి వేసేస్తుంది నిజంగా.
వెజ్ అయితే ఉండదుగా, వెజ్ ఉంటే నీ మీద ఒట్టే.
ఏ వెజ్ తినవా? అయ్యా వెజ్ ఉంటే నా మీద దొడ్డని వేశారు కాబట్టి వెళ్ళి నాన్ వెజ్ ఫీస్టే ఫోన్ చేసేద్దాం పదండి.
Let's go.
Let's go. Hey hi bro, big fan. మేము చూస్తాం బ్రో మీ వీడియోస్. ఫుడ్ లో వెజ్ అంటే మీ మీద ఒట్టే అని అంటున్నారు. అందరూ అందరు బాగానే ఉన్నారు కదా వీడియోలో?
All good, super.
All good. So so అందరికంటే మౌలి బ్రోయే కొద్దిగా ఫుల్ స్టైలిష్, ఇప్పుడు హీరో కదా, ఫుల్ స్టైలిష్.
ఆడు చూడు, ఆడు ఆడు ప్యాంట్ చూడు, ఆడు టీ షర్ట్ చూడు.
నాకు ఇచ్చారు బ్రో, దొరికిన బట్టలు ఇవి వేసుకొని వచ్చిన నేను.
ఇది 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 బ్రో ఎంత దొరికినా సరే ఈ ఎంత రేంజ్ వేరు. ఇప్పుడు రేంజ్ మారిపోయింది, ఇప్పుడు ఒక రేంజ్ లో లేదు. కానీ నిజంగా చెప్తున్నాను, ప్రతి ఒక్క మిడిల్ క్లాస్ డ్రీమ్ అంటే కొంతమంది సక్సెస్ చూస్తే వాడు సక్సెస్ అయ్యాడు కదా మనకేంటి అలా ఉంటారు. కానీ ఇప్పుడు ప్రతి మిడిల్ క్లాస్ అబ్బాయి సక్సెస్ అయ్యేలా ఫీల్ అవుతున్నాడు. అది మీరు అచీవ్ చేస్తారు.
Thank you, thank you bro, thank you,
from ఇది రీల్ క్రియేటర్, తర్వాత లైక్ చిన్న యూట్యూబ్ దగ్గర నుంచి ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద వచ్చి అందరినీ అలరించి ఇప్పుడు వాళ్ళ మనసులు గెలుచుకోవడం అనేది గ్రేట్. and వాళ్ళు ఏంటంటే మన సక్సెస్ ని వాళ్ళ సక్సెస్ లాగా ఫీల్ అవ్వ అవ్వేలా చేయడం కూడా గ్రేట్.
thank you, thank you,
అది మీరు అచీవ్ చేస్తారు.
thank you, thank you.
So మనతో ఈరోజు లిటిల్ హార్ట్స్ టీమ్ చాలా మంది ఉన్నారు. అందులో ఫ్రేమ్ లో వీళ్ళిద్దరే వచ్చారు, ఎందుకంటే మెయిన్ ఫ్రేమ్ తెలుసు కదా మూవీలోని ఎలా ఉంటుందో. సో మన Mouli bro and Jayakrishna bro అయితే వచ్చారు. ఈ రోజు మంచి నాన్ వెజ్ ఫీస్ట్, ఎందుకంటే ముందే చెప్పేశారు వెజ్ ఏమైనా ఆర్డర్ చేస్తున్నా మీద ఒట్టే అని చెప్పి. సో నాన్ వెజ్ ఫీస్ట్ అయితే ఆర్డర్ చేసాం. ఫుడ్ వచ్చిన తర్వాత మిగతా విషయాలన్నీ మాట్లాడుకుందాం, ఎందుకంటే అసలే ఆకలి మీద ఉన్న ఆకలి వేసేస్తుంది అసలుకే.
అంతే బ్రో, బండి మీద తినేంత ఆకలేదు అవుతుంది చాలా.
సో ఫుడ్ తింటూ మాట్లాడదాం.
మనోడు వైజాగ్ వస్తాను, ఫిష్ ఫిష్లో మొత్తం
మొత్తం మరి ఇక్కడే పుట్టి పెరిగి మొత్తం గాజువాక గాజువాక నుంచి మా ఏరియా, ఇది మా ఏరియా, మా అడ్డ.
మరి మన ఏరియా, మన ఏరియా, మా ఏరియా ఏమో
మనదే అనాలి కానీ మాదే అనాలి.
ఇది చిన్నది, ఇది చిన్నది సొంతలే కొద్దిగా మనకు స్టార్ లాగా చూస్తుంటే ఎలా ఉంది బ్రో ఫీలింగ్?
చిన్నది అయితే బాగుంది బ్రో, మంచిగా ఉంది.
మొత్తం యూట్యూబ్ దగ్గర నుంచి ఇప్పుడు ఒక స్టార్ లాగా అంటే ఏమైనా కొత్తగా ఉందా స్టార్ ఫీలింగ్?
అంతే బ్రో. లేదు, ఈ- ఇప్పుడు అందరు ఫ్రెండ్స్ అందరూ సినిమా చూసి ఇంత థియేటర్ లో చూసి చాలా హ్యాపీగా అనిపించింది.
ఆ ఫుడ్ మనదేనా? ఫుడ్ మనదేనా?
మనదే మనదే. లేకేవో లేకేవో.
జల్దీ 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 పెట్టే. లైఫ్ ఎట్లా నడుస్తుంది?
లైఫ్ ఇప్పుడు టాటైస్ లాగే నడుస్తుంది బ్రో.
ఏ?
లైఫ్ ఎలా నడుస్తుంది అంటే టాటైస్ లాగే నడుస్తుంది. కొద్దిగా కుందేల్లా పరిగెట్టించాలి కొద్దిగా ముందున.
మాది అది కూడా నడుస్తుంది బ్రో.
అదేంటి బ్రో, ఇప్పుడు రాకెట్ లాగా వెళ్ళిపోయారు, కుందేలకి వెనకాల రాకెట్.
స్లో స్లోగా నడిస్తేనే హ్యాపీ కదా బ్రో.
స్లోగా నడిస్తే హ్యాపీయే, బట్ కుందేలకి మీరు వెనకాల రాకెట్ అంటించారు, జయ్యని ఎగిరిపోయింది అది. మీ- మీరిద్దరు అలాగుంది ఇప్పుడు.
Thank నీ వీడియోస్ ఫస్ట్ నుంచి చూసేవాడిని బ్రో.
but అదొక హ్యాపీనెస్ అంటే కో
నువ్వు బ్యాచిలర్ కుకింగ్ వీడియోస్ చేశారు, అప్పటి నుంచి బాగా ఫాలో అయ్యాను.
ఉమ్. ఈ మధ్యన బ్యాచిలర్స్ లేరు, కుకింగ్ లేదు.
క్రేజీ ఉంటాయి, మిస్ అయిపోతున్నావు నీ వీడియోలు.
యా, కుకింగ్ వీడియోస్ త్వరలోనే వచ్చేస్తుంది. బట్ జర్నీ మాత్రం ఆ, బ్యా- ఆ, అలా కాదు, బ్యాచిలర్ రూమ్ లేదు బ్రో.
బ్యాచిలర్ లేదా అంటే ఏంటి, పెళ్లి చేసుకున్నావా ఏంటి?
ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాం కదా, మళ్ళీ బ్యాచిలర్ అంటే బాగోదు కదా.
ఓకే,
సో అది, సో మన దగ్గర చాలా ఫుడ్ వచ్చేసింది బ్రో. పేర్లు ఏంటి? ఓకే ఓకే, పేర్లు మనకి ఎందుకులే.
పేర్లు మనం పెడదాం బ్రో. అదేంట్రా
అదేంటి
నాకు మంచిది రావు.
మంచిరా, కొంచెం చెడ్డగానే చెప్పు బ్రో.
మనం చూద్దాం మళ్ళీ.
ఆ బ్రో చెప్పు, దీనికి ఏం, దీ- దీని పేరు ఏమేమి ఉంటుందో చెప్పు.
దాని పేరా?
ఉమ్. నాకు తెలుసు, నీకు తెలుసు లేదో చెప్తాను. ఆ?
ఏ గలీజ్ మాటలేదు, ఫుడ్ దగ్గర గలీజ్ మాటలు.
గలీజు. అదే అదే
అరే అది drums of heaven bro.
Drums of heaven. Okay okay,
అంటే తింటే స్వర్గం వెళ్ళిపో అలాగనుకోకు, తింటే మయమర్చిపోతావు, మయమర్చిపోతావు అలాగా.
direct బైకేనా?
ఎవరు సర్వ్ చేయొద్దు.
ఓవర్ చేయకండి బ్రో.
ఆ. అయ్యా
జంగులోడు బ్రో ఊరి నుంచి వచ్చాడు, కొంచెం తెలియదు.
అయ్యా
చేస్తాం.
Bro, first drums of heaven వేసుకోవాలి కదా.
ఇదేంటి బ్రో, ఇది భలే ఉంది. నూడిల్సా బ్రో?
క్రిస్పీ చిల్లీ చికెన్ అనుకుంటా అది.
అది
సూపర్ ఉంది చూడడానికి. డ్రమ్స్ ఆఫ్ హెవెన్,
ఇదా?
ఎంత బ్రో?
డైరెక్ట్ పైకి వెళ్ళిపోదాం.
ఉమ్.
బస్ బస్ బస్.
ఎలా ఉంది?
సూపర్.
బాగుందా? స్వర్గం గుర్తొచ్చిందా? Drums of heaven కదా.
drums of heaven సాస్తో బాగుంది.
సాస్ ఎక్కడ ఉంది ఇక్కడ?
సాస్ వేసుకో బ్రో, ఇంత సాస్ గ్రీన్ చట్నీలు వేసామన్నా ఏదైతే ఏమంటారా.
వద్దు వద్దు బ్రో, మళ్ళీ వెళ్ళాను ఏడుకోలేను.
ఇంకా ఆ టూ అవర్స్ ఏదైతే మూవీ ఉందో కంప్లీట్ గా చూసి మొత్తం స్ట్రెస్ అంతా మర్చిపోయారు, నవ్వుకున్నారు ఫుల్ గా. యూట్యూబ్ వీడియోస్ చేయడం, ఇన్స్టా వీడియోస్ చేయడం ఓకే, ఇప్పుడు చాలా మంది చేస్తున్నారు. దా ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంది. బట్ థియేటర్లో మూవీ రిలీజ్ అయిన తర్వాత ఒక యూట్యూబర్ కి అంతమంది జనం రావడం అనేది గ్రేట్, అక్కడ దాకా తీసుకురావడం.
స్టార్ట్ అయింది ఎలా అంటే ఒక ఎంటర్టైనింగ్ ఫిల్మ్ స్క్రిప్ట్ వచ్చింది, ఎంటర్టైనింగ్ స్క్రిప్ట్ చేసాం, ఫిల్మ్ అయింది.
ఉమ్.
ఒక ఇప్పటివరకు సోషల్ మీడియాలో చూసారు, ఓటీటీలో చూసారు.
ఉమ్.
థియేటర్కి జనాలు రావాలంటే చాలా కష్టపడాలి, చాలా ప్రమోట్ చేయాలనేది ఫిక్స్ అయ్యాం.
ఉమ్.
కానీ ఎంత ఫిక్స్ అయినా ఎక్స్పెక్టేషన్స్ మాత్రం ఫస్ట్ వీక్ కొంతమంది వస్తారు, నెక్స్ట్ వీక్ అలా పెరుగుతారు అనుకున్నాం.
ఉమ్.
కానీ వాళ్ళు ఫస్ట్ రోజే హౌస్ఫుల్స్ అంతా. సంధ్య లాంటి పెద్ద థియేటర్, సంధ్య థియేటర్
ప్రీమియర్కే.
ప్రీమియర్కే
లో ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎంతో కెపాసిటీ, ఫిఫ్టీన్ హండ్రెడ్ కెపాసిటీ అవే నిండిపోయి ఫస్ట్ రోజు
అదే నిండిపోయింది.
ఓకే, అది ప్రీమియర్స్కే, ప్రీమియర్స్కే ముందు రోజు ప్రీమియర్స్కే.
నిండిపోయి. అలాంటి సింగిల్ స్క్రీన్ ప్రీమియర్స్ కి ఫస్ట్ డేస్ కి మొత్తం హౌస్ఫుల్స్. అసలు హైదరాబాద్ లో ఒక్క షో ఖాళీగా లేదు.
హైదరాబాదే కాదు వైజాగ్ లో కూడా.
ఆ, యా, అంత ప్యాక్డ్ థియేటర్ లో సినిమా చూస్తుంటే చిన్న చిన్న వాటికి కూడా వీళ్ళకి ఏం నవ్వుతారు అనుకున్నారు కూడా నవ్వుతున్నారు గట్టిగా.
ఎలా అనిపించింది ఆ ఫీలింగ్? నవ్వుతున్నారు అంటే అది నువ్వు క్రియేట్ చేసిన ఇంపాక్ట్ ఎలా ఉంది బ్రో?
ఉమ్.
ఎందుకంటే మధ్య మధ్యలో యూట్యూబ్ వీడియోస్ తగ్గాయి, కానీ ఎప్పుడైతే ఒక ఫోర్ ఫైవ్ మంత్స్కి ఒకసారి ఇన్స్టా రీల్ పెడుతున్నారో మేము కంటెంట్ అయిపోయి వెళ్ళిపోతున్నాం. నువ్వు నెక్స్ట్ ఇంకో సిక్స్ మంత్స్ దాకా వేరే కంటెంట్ చేయకపోయినా ఆ కంటెంట్ నడిచేస్తుంది.
అవును, thanks to మీమర్స్ బ్రో, వాళ్ళే మేమే చేసిన వీడియోల మీద వాళ్ళ క్రియేటివిటీ వాడు ఇంకా
సో ఆ ఇంపాక్ట్ క్రియేట్ చేసావు కాబట్టే అసలు ఇంకా చేశారు. సో ఆ ఆ ఏదైతే నువ్వు మాట్లాడే ఆ కామెడీ ఫీల్ ఉందో అది మూవీలో అలా డెలివర్ చేసావు కాబట్టి అంతమంది ఎంజాయ్ చేస్తున్నారు.
ఈ క్రియేటర్స్ యూట్యూబ్ నుంచి యూట్యూబ్ నుంచి ఇన్స్టాగ్రామ్ లో వచ్చిన వాళ్ళు అసలు మెయిన్ స్ట్రీమ్ సినిమాకి వెళ్ళలేరు అనుకున్న దాన్ని ఖచ్చితంగా బ్రేక్ చేసాం, బ్లాక్ బస్టర్స్ బ్రేక్ బ్రేక్ చేసాం.
అంటే యూట్యూబర్స్ విన్ అయ్యారు, బ్రేక్ చేసి బ్లాక్ బస్టర్ అండ్ ఎంత thirty five crores collection world wide still running.
Thirty five crores still running just ten days లో
ఇంకా ఇంకా థియేటర్లు నిండుతూనే ఉన్నాయి.
వీక్ డేస్లో కూడా
ఇంకా నిండుతూనే ఉంది.
సో
నిండుతున్నాయి,
యా
మీ వీక్ డేస్ లో కూడా నిండుతున్నాయి. మెయిన్ గా ఏంటంటే చాలా చాలా మందికి స్ట్రెస్ బస్టర్ ఇది. ఇంకెవరైనా చూడకపోయి ఉంటే వెళ్ళి మీ థియేటర్లో మీ దగ్గరలో ఏ థియేటర్ ఉందో చూడండి, అక్కడ లేకపోతే దూరంలోకి వెళ్ళి చూసేయండి.
కానీ అందరు చూడండి.
ఎస్ తప్పకుండా.
ఓకే, అందరూ చూడండి, పక్కా నవ్వుకుంటారు. టూ అవర్స్ మూవీ కంప్లీట్ నవ్వుకోవచ్చు.
యా
ఫుడ్ ఎలా అనిపిస్తుంది?
సూపర్.
ఓ రెండు నిమిషాలు మేము ఫుడ్ తింటాం, ఆగండి, ఫుడ్ కోసం మాట్లాడదాం.
పటాలు విమానాలు చెతకొట్టేశారు.
అయ్యా మనోడు ఫుల్ మాస్గా,
బస్ బస్
మనోడు ఫోర్క్ తో తింటే ఎక్కడ టేస్ట్ తెలియట్లేదని చెప్పి కంప్లీట్ ఇంకా దూకేశాడు.
ఓ నువ్వు దాంతో తింటున్నావా? మనోడు అంతే బ్రో,
మన మనోడు మనం ఇప్పుడు మెయింటైన్ చేయాలి మౌలి. ఒకప్పుడు అంటే యూట్యూబ్ మీద కారణం అందరినీ రోస్ట్ చేయడం, అది ఆ మౌలి మారిపోయాడు ఇప్పుడు. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే hero Mouli, hero Mouli talks.
అంత లేదు.
పట్టించుకుంటాడు అసలు జనాలు.
ఉమ్, అదే కొంచెం కొంచెం.
అసలు ఈ ట్రాన్స్ఫర్మేషన్ ఇంకొక ఇది అద్భుతం.
Thank you bro.
ఎలా
అసలు ఈ ఆనందాన్ని తినబుద్ధి అవట్లేదు బ్రో. అసలు ఏం తినబుద్ధి అవ్వట్లేదు అసలు.
అందుకే కొద్దిగా ఎక్కువ తినే బ్రో ఈ సక్సెస్ లోనైనా సరే.
యా ముందైతే చాలా చాలా డిఫరెంట్గా ఉండేవాడిని, మీకు తెలిస్తే టూ ఇయర్స్ బ్యాక్ ఆ ఫుడ్ చేసుకోండి కావాలంటే.
లడ్డూలే ఎక్కున్నావే పిల్ల.
ఉమ్.
ఇది బటర్ గార్లిక్ ప్రాన్స్.
కొంచెం కరువులో ఉన్నట్టు చేస్తాం బ్రో, ఏమనుకోకు.
అంతే బ్రో.
అందరూ కరువులోనే ఉన్నారు బ్రో.
ఆపాలి ఆపాలనిపించట్లేదు.
విమానంలోని నార్మల్ గా మలై కబాబు అండ్ ప్రాన్ చాలా బాగుంటది బ్రో.
ఉమ్. ఉమ్, అలాగే బ్రో, చాలా బాగుంది.
ఈ బటర్ గార్లిక్ ప్రాన్స్ నాకు కొద్దిగా బాగా ఇష్టం ఇక్కడ.
అవునా, ట్రై చేద్దాం. ఉమ్.
వస్తున్నాం.
ఈ మధ్య బ్రో ఫుడ్ చాలా మెల్లగా తింటారు. ఒకటే తీసుకొని పది నిమిషాలు ఇరవై నిమిషాలు తింటారు.
ఉమ్.
మేము రెండు మూడు వచ్చినా కానీ ఐదు నిమిషాలు అసలు అట్లా తింటుంటాం.
ఉమ్. కొంతమంది కెఫేల్లో కూర్చొని గంటలు గంటలు తింటారు కదా బ్రో.
వాళ్ళు కెఫే కెఫేకి వచ్చేది తినడానికి కాదు, వాళ్ళు కెఫేకి వచ్చేది గంటలు గంటలు టైం పాస్ చేయడానికి.
మనం కెఫే ఉమ్,
ఏసీలో కూర్చొని రెండు రెండు గంటలు ఫోన్ వాడుకోవచ్చు, లవర్తో ముచ్చట్లు పెట్టుకోవచ్చు అంటే ఎవరు ఉన్నాడు, ఒక కాఫీ ఆర్డర్ చేస్తారు, ఒక ఫ్రెంచ్ ఫ్రైస్ ఆర్డర్ చేస్తారు అంతే.
కెఫేలో కూర్చొని గంటలు గంటలు తింటారు. మేము కెఫేకి వెళ్ళినా కూడా ఆర్డర్ చేసామా, అది వచ్చే వరకు వెయిట్ చేస్తాం. వచ్చిన తర్వాత గబ గబ ఫైవ్ మినిట్స్ కూడా ఉండదు ఫుడ్, తినేది వెళ్ళిపోవడమే.
వాళ్ళు కూడా అట్లానే డ్రింక్ తాగుతారు.
రెస్టారెంట్కి వెళ్ళి ముచ్చట్లు పెట్టుకుంటే అవ్వదు, వేడి వేడిగా ఫుడ్ తిని వచ్చేయడమే అంతే.
ఉమ్.
ఏంటి మీ మీరు మాత్రం వచ్చారు, హీరోయిన్ తీసుకురాలేదా? మీ కాత్యాయని ఇంట్లో వదిలేసావా?
ఆమె షూటింగ్ వెళ్ళిపోయింది, ఆవిడే మమ్మల్ని వదిలేసింది.
అయ్యా అప్పుడే మొన్నేగా పెళ్ళయింది.
ఉమ్, అదే కదా. ఏం బ్రో ఇది?
మటన్ పులావ్ వస్తుంది. వైజాగ్
కొంచెం రైస్ మటన్ పీస్
చూసుకొని
చాలు బ్రో, కొంచెం మటన్ పీసే రాలేదు.
నేను చెప్పేస్తాను.
ఓకే thanks bro. చాలు, కొంచెం సాఫ్ట్ ఉంది
మటన్ మటన్ బ్రో బొక్క కావాలా?
బా.
బొక్క తీసుకో బ్రో.
మళ్ళీ బొక్క
మటన్ తినచ్చు.
ఏ ఆయిల్?
పామాయిల్ పామాయిల్ వాడేశారు. లేదు బాగుంది.
ఏమైంది బ్రో, ఎవరైనా ఎక్కువ తలుచుకుంటున్నారా?
ఎక్కువ తలుచుకుంటున్నాను, కాతేని తలుచుకుంటున్నట్టు.
అయ్యా ఒక టూ అవర్స్ మూవీని మనం ఇలా చేద్దాము, థియేటర్లో రిలీజ్ చేద్దాం అని చెప్పి ఎవరు తీసుకుని కావాలి అది?
నా దగ్గర స్క్రిప్ట్ వచ్చినప్పుడు తను ఓటీటీ ఫిల్మ్ అయినా పర్లేదు అనుకున్నాడు బ్రో డైరెక్టర్, కానీ ఇది థియేటర్లో జనాలు నవ్వుకునే స్క్రిప్ట్ నాకు నేను గట్టిగా ఫిక్స్ అయ్యా, థియేటర్కి వెళ్తేనే బాగుంటుందని ఈటీవీ వాళ్ళని అప్రోచ్ అయ్యాం. వాళ్ళు థియేటర్లో చేస్తానంటేనే చేస్తా, లేకపోతే వేరే ప్రొడ్యూసర్ని ఎత్తుకుంటా అని చెప్పా. వాళ్ళు థియేటర్కే చేద్దాం, మేము నాకు కూడా నచ్చిన స్క్రిప్ట్ అని వాళ్ళు కూడా స్టార్ట్ చేశారు. అలా స్టార్ట్ అయింది.
ఇంకా ఈ సక్సెస్ అంతా చూసిన తర్వాత మమ్మీ డాడీ ఫీలింగ్ ఎలా ఉంది బ్రో?
అది చాలా కూర్చున్నారు, కాల్ చేసినప్పుడల్లా ఆనందంతో ఏం చేస్తున్నారు.
ఇది
ఎగ్జామ్
ఫుల్ హ్యాపీ, ఆల్ ప్రౌడ్. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే మా కొడుకు సిల్వర్ స్క్రీన్ మీద కనబడ్డాడు, హ్యాపీనెస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది.
యా
ఏదైనా మన మనం సాధిస్తే ఆ హ్యాపీనెస్ వేరు.
అవును అంతే బ్రో,
నిజంగా మీరు ఇద్దరు ఒక ఇన్స్పిరేషన్ అయితే వేసుకో బ్రో.
మాకు తినిపిస్తున్నాడు.
మనోళ్ళే వైజాగ్ అంట.
Yeah thanks bro.
Thank bro.
You're welcome bro. Mutton pulao అయిపోయింది కదా, ఒక చికెన్ కూడా తినకపోతే కోడి ఫీల్ అవుతుంది అని అది కూడా తెప్పిస్తున్నాను.
నేను చికెన్ తింటే బాగుంటుంది.
మటన్ బాగాలేదా?
Bro rice లో మంచి ఫ్లేవర్ ఉంది బ్రో.
బాగుంది బాగుంది.
ఓకే, అంటే
వీళ్ళు పెద్ద పెద్ద రెస్టారెంట్లు ఈ మధ్య ఏం చేస్తున్నారంటే పులావ్ అని చెప్పి పులావ్ చేయట్లేదు, బాయిల్డ్ రైస్ తీసుకొచ్చి దానికి మసాలాలు వేసి ఫ్రైడ్ రైస్ ఇలా చేసి అది పులావ్ అంటున్నారు.
లేదు లేదు, యాక్చువల్గా ఈ పర్టికులర్ రెస్టారెంట్లోని మటన్ పులావ్ ఫేమస్.
సో చాలా బాగుంటది మటన్ పలావ్ ఇక్కడ, అందుకనే అది ఫస్ట్ తెప్పించాను.
అదే చాలా బాగుంది. ఇది వేడి వేడిగానే తినాలి.
చల్లగైపోతే ఏది బాగోదు ఫుడ్. ఇప్పుడు నైన్ డేస్ వెబ్ సిరీస్ నుంచి అనుకుంటున్నాం, ఇప్పుడు కుదిరింది,
యా, అప్పుడు కూడా చ- కలిసి వీడియో చేద్దాం అనుకున్నాం, కుదరలేదు.
కుదరలేదు.
ఫైనల్లీ రిలీజ్ అయిపోయింది. లిడ్ లాట్ కూడా రిలీజ్ అయిపోయిందా
రిలీజ్ అయిపోయి దానికి మళ్ళీ సక్సెస్ అయిపోయి సక్సెస్ టూర్ లోని ఫైనల్ గా కలిసాం.
After two weeks.
So మూవీలోని వీళ్ళ వీళ్ళది డిఫరెంట్ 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 క్యారెక్టర్స్ అక్కడ యాక్టింగ్ చేశారేమో అనుకుంటున్నారేమో. అమ్మో బయట ఆనిముత్యాలు అలాగే ఉంటారు. ఇక్కడ మౌలి బ్రో ఇప్పుడు కొద్దిగా నీట్ గా రెడీ అయిపోయి ఆ హీరో వైబ్ లోకి వచ్చాడు, కానీ ఇంకా లోపల అది ఒరిజినల్ అలాగే ఉంది. అప్పుడప్పుడు పడతా ఉంటది పంచ్.
అడుగు బట్టల రేట్ ఎంత అడుగు.
బ్రో ఓఓటిడి ఛాలెంజ్ చేద్దామా? చెప్పు బ్రో.
ఇది పదిహేను వందలు బ్రో.
ఇదా నిజం చెప్పు బ్రో.
పదిహేను వందలే.
ఓకే,
ప్యాంటు పదహారు వందలు అంత.
ప్యాంట్ పదహారు వందలు అంటే నేను నమ్మను.
హెచ్ఎన్ఎం
ఇదా ఓకే. షూ ఆ షూవే ఒకలాగుంది
ఆఫర్లో కొన్నాను. ఈ ఏడుపే నా ఎదుగుదల.
వీడు ఏ- ఏం చేస్తాడు తెలుసా, మేము ఇలాంటి బట్టలు వేసుకుని సరే చీప్ గా కనబడకరా పూరా చీప్ అని అంటాడు.
ఆడు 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 బ్రో, ఆడు అన్ని ఇన్స్టాగ్రామ్ లో వచ్చినవన్నీ కొనేస్తాడు.
బ్రో. నీ నీ నీది ఇన్స్టాగ్రామ్ స్టోరీలోని ఏమైనా ప్రమోషన్లు వస్తాయి కొనేస్తావు కదా వెంటనే, అంటే ప్రమోటెడ్ కంపెనీ నుంచి.
ఆడు ఇన్స్టాగ్రామ్ స్టోరీలకు వస్తాయి కదా. ఆ.
సరే నీ ఓటీడీ చేయాలని చెప్తావు. టీ షర్ట్ ఎంత?
రెండు రెండు వందల యాభై
అసలు
నిజం నిజం చెప్పు, నిజం చెప్పు.
బ్రో మార్కెట్లో కొన్న బ్రో బాగా అనిపిస్తుంది.
ఏ మార్కెట్?
అదే బయట పెడతారు కదా రోజు దాన్ని.
ఇది రెండు వందలు
కాదు బ్రో, సోల్ చెప్తున్నాడు.
నిజం బ్రో
బ్రో. యాక్చువల్గా టూ హండ్రెడ్ అంటే మనం టూ థౌసండ్ వేసుకోవాలి. Okay, two two hundred. Pant pant నేను మొన్నే చూశాను బ్రో.
ఇచ్చిర్రు.
ఎవరిచ్చారు?
నువ్వు మొన్న చూసినావు కదా, పైసలు లేక మళ్ళీ అదే వేసుకోవచ్చు.
నాలుగు మొన్న చూసానంటే నేను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో చూశాను, నాలుగు వేలు అంట. సరే నేను వేసుకుంది అది వేర్లే, కానీ నేను వేసుకుంది ఇరవై ఐదు. బ్రో నీ షూ ప్రైస్ చెప్పు.
నాది ఐదు వేలే కాన్వర్స్ చూసుకో చూసుకో కావాలండి.
చూడు ఐదు వేలు అరే ఫైవ్ థౌసండ్ ఉంటాయి
టోటల్ గా రెండు వేలు రెండు వేలు నాలుగు వేలు ఐదు వేలు ఎనిమిది వేలు రూపాయలు టోటల్ అవుట్ఫిట్ కాస్ట్.
అవును,
మన ఉంది అటు ఇటు.
చెప్పాను కదా ఒకప్పుడు రెండు వందలు రెండు వందలు ఐదు వందలు.
మన రేంజ్ మారిపోయింది, నీ రేంజ్ మారిపోయింది.
నా నా రేంజ్ ఇక్కడ మారింది.
ఈ రేంజ్ చూడు,
ఏంటి బ్రో ఇది? ఇది ఒక మూడు వందలు, ఇది ఒక ఎనిమిది వందలు.
చూసి ఇరవై ఐదు వేలు అది ఖచ్చితంగా ఇరవై ఐదు వేలు.
ఏంటి ఇరవై ఐదు వేలు అది?
ఆ,
ముప్పై వేలు నాయన అది.
ఎనిమిది వేలు అది.
చూసే ఎనిమిది వేలు.
మిగతా ఎన్ని తక్కువేగా.
షర్ట్ ఫిఫ్టీన్ హండ్రెడ్.
ఆ షర్ట్
ఆ ఎనిమిది వేలతో రెండు
త్రీ హండ్రెడ్.
సోజ్ చెప్పకు. ఇది ఇది బెస్ట్ సైడా ఏ తీరా.
మరి నీ అమ్మ బ్రాండ్ వేసి పెద్దదే ఇది.
అది అమ్మ బ్రాండ్ త్రీ థౌజండ్ త్రీ థౌజండ్ అండి.
ఏం రండి ఏం లేదా ఇవన్నీ ఆఫర్, nine nine ninety percent offer, ninety percent offer
రాసింది వెనకాల త్రీ థౌజండ్ అని.
మనోడు ఉన్న బట్టలతోని నేను ఒక వన్ ఇయర్ బతకగలుగుతా.
ఇంకా ప్యాంట్లో జోబీలో డబ్బులు ఉన్నాయి.
bro. ఇది మిస్ఫైర్ అయింది గైస్, సారీ అన్న. ఇది సర్వ్ చేశారా?
ఏంటి అమ్మా పైన
Omelette omelette chicken keema rice. Evening మండీలో కలుద్దాం, మంచి మండీలో.
అంతే మంచి మంచి
ఆహా షాప్ పేరు మంచి మండి బ్రో.
డన్, చాలు బ్రో.
నిజంగానే.
అంటే మొన్న మా ఫ్రెండ్కి మా ఫ్రెండ్ నా దగ్గరికి వచ్చి అరే నీకు ఒక మంచి ఫేమస్ బేకరీకి పట్టుకెళ్తాను అన్నాడు. షాప్ పేరు ఫేమస్ బేకరీ. అది ఇది జస్ట్ సడన్ ప్లాన్, ముందే ప్రిపేర్ అయ్యి ఉంటే వేరేగా ఉండేది.
ఉల్లిపాయలు ఉల్లిపాయలు
ఏది ఉల్లిపాయలు ఇవ్వాలా భయ్యా తోట ప్యాజ్ దాలో. అబ్బాయిల్లో కూడా అంటే అమ్మాయిలే కాదు అబ్బాయిలు కూడా ప్యాజ్ దాలో అని అంటారు. ఇగో చూడండి బ్రో
डालो डालो,
ఎలా ఉంది?
ये बहुत अच्छा है सर।
వచ్చా బ్రో, నువ్వు ఇప్పుడు దాకా చేసిన మీమ్స్ వీడియోస్లో యూట్యూబ్, ఎందుకంటే స్టార్టింగ్ రోస్టింగ్ నుంచి స్టార్ట్ చేసావు, తర్వాత మీమ్ స్టఫ్, అప్పటి నుంచి ఎంటర్టైన్మెంట్ ఉంది.
हम्म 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 हम्म
కానీ నీకు పర్సనల్గా నచ్చిన వీడియో ఏంటి?
Uncle video, father father video ఉంటుంది.
నీ uncle ఫాదర్ వీడియో, అదే రూట్ అన్ని చెప్తూ ఇదంతా గూగుల్.
అవును అవును.
ఈ మధ్య కాలంలో నీవైతే మీమ్ స్టఫ్లు చేస్తున్నావో, ఆర్టీసీ క్రాస్ రోడ్ లో రికార్డు ఉందా? హోలీ బ్రోక్ ఉంది, ఇప్పుడు గర్వంగా చెప్పుకోవచ్చు. మనోడికి కూడా ఒక రికార్డు ఉంది R T C cross road R T C cross roads లో. ఇగో చికెన్ తింటే ఇలాగే ఉంటది.
తినే బ్రో ఫస్ట్
అలా తింటా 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 నాలుగు మడతడిపోతుంది బ్రో.
మాడతాడటం బ్రో, ఏమంది?
ఓకే బ్రో, నువ్వు చేసిన వీడియోస్ లో నీ ఫేవరెట్ ఏంటి?
నాదే అంకుల్ చెప్పింది.
చాలా మంది మీరు స్టోరీస్ చూసారో లేదో, చాలా మంది క్రియేటర్స్ నాకు తెలిసిన వాళ్ళు అని చాలా మంది స్టోరీలు నేను చూశాను.
అవును, పర్సనల్ గా అసలు ఏం అడగకుండానే ప్రమోట్ చేస్తున్నారు బ్రో, స్టోరీలు
పర్సనల్ సక్సెస్ అనే ఫీల్ అవుతున్నారు.
వాళ్ళు వాళ్ళు
పెడుతున్నారు.
అండ్ దాంతోపాటు ఏంటి పర్సనల్ సక్సెస్, మీ పర్స్ మీ సక్సెస్ మా పర్సనల్ గా ఫీల్ అవుతున్నాం అని అంటున్నారంటే అది ఇంకా చాలు బ్రో. ఇంకా
మస్తు ఉంటుంది బ్రో అది.
యా,
అదైతే చాలా బాగుంది.
నాకైతే ఫస్ట్ వారం అంతా ఆ పోస్టులు వాళ్ళందరూ వాళ్ళందరూ చూపించే లవ్ అంతా చూసి
మ్యాక్స్ వాళ్ళ వల్లనే రా, మొత్తం వాళ్ళ వల్ల, మ్యాక్స్ వాళ్ళ వల్ల.
ఏడుపు వచ్చేసేది.
అదే
ఇంత ఇలా వాళ్ళు పెట్టే పోస్టులకి ఏం అడగకుండానే చాలా మంది ఎంత సపోర్ట్ చేశారు, ఎంత ఎంత
ఓ ఫైనల్ గా ఫుడ్ ఎలా అనిపించింది?
ఫుడ్ బాగుంది బ్రో.
బాగుందా? కడుపు నిండిందా?
ఓ
నైట్ మళ్ళీ మండి వేట ఉంది, జాగ్రత్త.
గట్టిగా చేస్తున్నాం.
అది పర్లేదులే బ్రో, వాష్రూమ్స్ ఉంటాయి వెళ్ళే దారిలో.
మౌలి చాలా పైసలు ఇస్తా అన్నాడు.
పైసలు ఇస్తున్నా
మంచిగా కాదు బ్రో,
నేను మంచివాడు కాదు పైసల విషయం వరకు.
పెద్ద దొంగ కొడుకు నేను.
బ్రో నువ్వు పైసలు అన్నావు కాబట్టి
కానీ నీతో మరి మంచిగా అనిపిస్తుంది. అంటే మాకు ఇట్లా పెట్టి ఒక్కొక్కడికి వెళ్ళేటప్పుడు వన్ వన్ ల్యాక్ ఇస్తాను.
అదే
మా
ఆల్రెడీ ల్యాంబోర్గిని కార్ రెడీ అవుతుంది ప్రొడ్యూసర్ గారి నుంచి. మౌలి గారు ఆల్రెడీ ఒక ఈవెంట్లో అడిగాడు కదా, ఎవరా బ్రో?
అదొకటే తక్కువ బ్రో. బ్రో
అదే బ్రో ఇస్తే అమ్మ ఎందుకు బ్రో ఆ రోడ్లు మన రోడ్లో తిరగవి, అవి అన్ని అన్ని స్పీడ్ బ్రేకర్లు ఉంటే మన రోడ్లో ఏం తిరుగుతుంది.
అదే సమాధానం బ్రో, దానికి పెట్రోల్ కొట్టించలేక కావాలి.
అందుకే అమ్మేసి మంచిగా ఎక్కడైనా కోకాపేటలో ఇల్లు కొనేద్దాం.
అంతే
ఓకే నువ్వు నేను కలిసి పేరు మీద రాయకుండా నువ్వు మొత్తం ఏదైనా చేసుకో, ఓకేనా?
అంతా అంతా ఇల్లు క్లీనింగ్ అంతా నువ్వే చూసుకుంది. కానీ
ఎంత బ్రో ఇది బాగుంది. ఇది
గిఫ్ట్ గిఫ్ట్ బ్రో
నీ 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 మైక్ నా మైక్ కాదా బ్రో, నీ వాచ్ నా వాచ్ కాదా?
నీ కెమెరా మా కెమెరా కాదా? నీ కెమెరా బాగుంది.
పట్టుకెళ్ళిపోండి బ్రో, అంతా పట్టుకెళ్ళిపోండి, నన్నే పట్టుకెళ్ళిపోండి బ్రో, నన్ను పెంచుకోండి బ్రో మీరు, ఇంకా ఇంకా నన్ను పెంచేసుకోండి, నేను మీ దగ్గరే ఉంటాను. ఇంకేం కావాలి?
చైన్ బాగుంది బ్రో, ఇది బాగుంది బ్రో.
ఏ చేయను? ఇది బ్రేస్లెట్ బ్రో.
చూడు చదువు కూడా రాదు బ్రో.
ఎప్పుడు చూడలే బ్రో ఇలాంటిది.
ఒకసారి బ్రో
ఫుడ్ పడింది కదా, స్టార్ట్ అయింది ర్యాంప్ నాకు. సో బ్రో వెళ్ళేటప్పుడు ఏమేం
వీళ్ళకి ఫుడ్ పెట్టడమే పెద్ద తప్పు చేశారు ఫీల్ అవుతున్నాడు.
ముందే చెప్తున్నాను, ఇందాక ఈవెంట్ దగ్గర వేసుకోవాలన్నావు కాబట్టి ఇస్తున్నాను. ఈవెంట్ అయిపోయి మళ్ళీ ఇచ్చేయాలి నాకు.
ఇస్తా బ్రో,
రెండు టూ హండ్రెడ్.
ఇప్పుడు ఇస్తాం బ్రో, తర్వాత కనబడతాము చెప్పలేము.
ఎప్పటికప్పుడు సిల్వర్ స్క్రీన్ మీద కనబడుతూనే ఉంటావు కదా బ్రో, ఏదో ఒక టైంలో వసూలు చేస్తాలే. ఎలాగిచ్చాను డైలాగ్?
సూపర్.
ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను.
యా తర్వాత
సిల్వర్ స్క్రీన్ డైలాగ్ చెప్తే ఫైవ్ హండ్రెడ్ ఇస్తాను అన్నారు, డైలాగ్ చెప్పేశాను. ఫైవ్ హండ్రెడ్ లాస్ట్లో కలెక్ట్ చేసుకుంటాను, ఓకేనా బ్రో? ఇంకా లిటిల్ హార్ట్స్ మూవీస్ చూసిన ఆడియన్స్కి ఏం చెప్తావు బ్రో లాస్ట్?
చూడండి, థియేటర్లో చూడండి, చాలా బాగుంటుంది. మీ ఫ్యామిలీతో మీ ఫ్రెండ్స్తో వచ్చి చూడండి, చాలా నవ్వుకుంటారు, ఎంజాయ్ చేస్తారు. పక్కా చూడండి.
చూడండి మస్తు నవ్వుకుంటారు కూడా. అందుకే మేము కూడా ఇక్కడికి వచ్చింది, ఎట్లా ఎంతమంది వచ్చి చూస్తున్నారు అని చెప్పొచ్చు.
ట్రాన్స్పరెంట్గా ఉండు.
చూసిన వాళ్ళు ఏం నచ్చిందో కమెంట్ చేయండి కింద.
ట్రాన్స్పరెంట్గా అంటే
ఏమో బ్రో చదువు రాదు.
గుడ్డలు ఇప్పేసి ఇప్పే
గుడ్డలు పేసి నిజంగా ఇప్పేస్తున్నాడు. ఎంజాయ్ చేయండి మూవీని. అండ్ ఎవరెవరు మూవీ చూసారో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. థియేటర్లోనే చూడండి, ఓటీటీలో మళ్ళీ చూడండి.
అంతే.
ఓకే, ఇప్పుడు అప్పుడే రిలీజ్ చేయాలి ఓటీటీ. ఇప్పుడు పెద్ద సినిమా అది, బిగ్ బడ్జెట్, త్వరలో హండ్రెడ్ క్రోర్స్ కొడుతుంది.
అంతే, ఖచ్చితంగా చూడాలని
కొట్టాలని కోరుకుంటున్నాను. ఫస్ట్ హండ్రెడ్ క్రోర్స్ క్లబ్ లోకి Mouli Talks entering entering like dragon dragon ఏదో అనేస్తున్నాను నేను, డ్రాగన్.
అది కూడా చేద్దాం బ్రో, ఇప్పుడు అప్పుడే కాదు,
సో
రెండు నెలల్లో సినిమా సెట్ చేస్తా అన్నాడు. రెండు వారాల్లో సి- సినిమా అంతా ఓకే అయిపోయింది.
సెట్ చేస్తాను
ఆ, రెండు వారాలు రెండు నెలల్లో సెట్ చేస్తా మాడతాను అన్నాడు. ఇప్పుడు రెండు నెలల్లో సెట్ చేస్తా. అందరు గుర్తుపెట్టుకోండి, మంచి స్క్రిప్ట్లు ఉంటే మౌలిక్ చెప్పండి, రెండే రెండు వారాల్లో సెట్ చేస్తాడు సినిమాని.
అంతే.
పక్కా.
పక్కా, ఇదేదో పక్కా.
రామానాయుడు స్టూడియోస్ కంటే మౌలి స్టూడియోస్ చాలా పెద్దది అవ్వబోతుంది ఇప్పుడు చూడండి స్టోరీ సెలక్షన్.
ఏమ్మా.
నీకు మంచిది అనిపించకూడదు, నాకు మంచిది అనిపించాలి.
ఆ, మనోడికి మనకి మనోడికి నచ్చితే రెండు వారాల్లో సినిమా సెట్ అయిపోతుంది.
సో ఎవరెవరైతే టాలెంటెడ్ డైరెక్టర్స్ ఉన్నారో స్క్రిప్ట్లు పట్టు స్క్రిప్ట్లు పట్టుకొని ఇంకా ఇన్స్టాగ్రామ్లో డిఎంలు కుదండి.
మెయిల్ చేసేయండి. ఇన్స్టాగ్రామ్లో వద్దు, ఇన్స్టాగ్రామ్లో నా మీ ఈమెయిల్ ఐడి ఉంటుంది, దానికి మీ synopsis any five to ten scene screenplay with dialogue పంపించండి.
ఓకే, ఈమెయిల్ ఐడి చెప్పే బ్రో ఒకసారి.
బాగుంటే మేమే రివర్ట్ బ్యాక్ అవుతాం
ఇంకా ఎక్కువ ఎక్కువ మూవీస్ చేసి జనాలను ఎంటర్టైన్ చేయాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా.
అండ్ మౌలి పర్సనల్గా అయితే మాత్రం thank you entertain చేసినందుకు. అండ్ ఇంకా నువ్వు పెద్ద పెద్ద స్టేజ్కి వెళ్ళాలి, అది మన సపోర్ట్ అయితే ఎప్పటికీ ఇలాగే ఉంటుంది.
తప్పకుండా. Thank you, thank you.
so ఎప్పుడు మెసేజ్ చేసుకున్న వాట్సాప్లోని హాయ్ మౌలి అని అటు నుంచి వస్తుంది, హాయ్ మౌలి అని ఇటు నుంచి వెళ్తుంది, అంతే. ఒకరికొకరు hi.
Mouli Mouli talking.
So Mouli Mouli talking, so Mouli talks.
Yes.
Yeah, మనోడేమో non వెజ్జే కావాలన్నాడు, సో ఇక్కడ పట్టుకుని వచ్చేసాం.
Hotel రివానాకి తీసుకొచ్చినందుకు thank you. Mutton pulao అదిరిపోయింది, చాలా సాఫ్ట్ గా ఉంది, మంచి ఫ్లేవర్ఫుల్ గా ఉంది, రైస్ కూడా బ్యూటిఫుల్. ఇంత మంచి పులావ్ బయట తిన్నాం ఇదే చాలా రోజుల తర్వాత ఇదే.
చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇక్కడ స్టార్టర్స్ కూడా బాగున్నాయి అండ్ దాంతోపాటు పలావ్ అయితే ట్రై చేయొచ్చు. So thank you, will meet again, will meet in Mandi, will see.
Thank you.
ఆ మండేది వీడియో వస్తుంది లేదో తెలియదు కానీ కలవడం మాత్రం కలుస్తాం, ఓకేనా?
యా యా.
సో ఇప్పుడే మన షూట్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ మన వాళ్ళు కూడా వేరే వేరే ఈవెంట్స్ అయితే ఉన్నాయి, అక్కడికైతే వెళ్ళిపోయారు. చాలా చిల్డ్ గా జోకులు వేసుకుంటూ మాట్లాడతాం, బట్ కెమెరా ముందు మరీ అంతలా మాట్లాడలేం కాబట్టి ఏదో అలగలగా సడన్ గా ప్లాన్ చేసుకొని షూట్ అయితే చేసేసాం. నెక్స్ట్ టైం మేము కలిసి వీడియో చేసేటప్పటికి ఇంకా క్రేజీగా ఉండాలి, మంచిగా ప్లాన్ చేసి చేద్దాం అని కూడా అనుకున్నాం. సో సో అదనమాట మౌలి అండ్ మౌలి కొలాబరేషన్. దాంతోపాటు జయకృష్ణ బ్రో కూడా వచ్చాడు. సో మంచిగా మూవీ కోసం మాట్లాడుకొని కాసేపు చిల్ అయితే అయ్యాం. ప్రెసెంట్ అయితే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ లో కలుస్తాను. Until then bye and cheers guys.